Hi అండి, welcome to simplysyamalatalks. ఈరోజు మన ఛానల్లో అయితే ఫ్రూట్ కస్టర్డ్ని అయితే తయారు చేసుకున్నాం. చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేసవికాలం వచ్చింది కదండి, ఈ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా అయితే ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక అర లీటర్ వరకు అయితే పాలను వేసుకోవాలి. ఈ పాలలోనే కొంచెం తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. పాలు ఈ విధంగా మరుగుతున్నాయి కదండి, వీటిని బాగా గరిటతో కలుపుతూ ఉండాలండి. పాలు మరిగేలేగా మనం custard పౌడర్ని అయితే తయారు చేసుకుందాం. కొంచెం పాలను అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో 2 స్పూన్స్ పౌడర్ వేసి అయితే బాగా కలుపుకోవాలి. ఉండలు ఏం లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. పచ్చి పాలతోనే కలుపుకోవాలి, మరగపెట్టాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, పాలు కూడా బాగా మరుగుతున్నాయి. పాలు అనేవి కొంచెం బాగా మరగాలండి. పాలు అయితే బాగా మరిగిపోయాయండి. మనం custard పౌడర్ని అయితే తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ పాలలో వేసుకొని వీటిని అయితే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అన్నది బాగా మరిగి చాలా దగ్గరగా అయ్యేంత వరకు ఈ విధంగానే కలుపుతూ మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత అయితే నేను 3 టేబుల్ స్పూన్ పంచదారను అయితే వేసుకొని కలుపుకున్నానండి. పంచదార వేసిన తర్వాత కొంచెం మళ్ళీ పలచగా అవుతుంది కదండి, మళ్ళీ కాసేపు బాగా మరిగించుకోవాలి. ఈ మిశ్రమం అనేది బాగా దగ్గరగా అవ్వాలి. ఈ వీడియోలో చూపించినట్టయితే ఈ విధంగా అయితే ఈ మిశ్రమం అయితే అవ్వాలి. దీన్ని అయితే స్టవ్ ఆపేసి కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. వీటినైతే కాసేపు అయితే చల్లార్చుకోవాలి ఈ విధంగా. ఈ మిశ్రమం అనేది ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి.
బౌల్లో వేసుకొని వీటిని కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ని అన్నింటినీ కూడా ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే అరటిపండు, దానిమ్మ గింజలు, ద్రాక్ష పళ్ళు, యాపిల్ కొంచెం, జీడిపప్పు కొంచెం, కిస్మిస్ని అయితే వేసుకొని ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. custard మిల్క్ ఈ విధంగా చేసుకొని ఇస్తే పిల్లలు చాలా ఇష్టపడతారు. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.